హలో ఫ్రెండ్స్, డ్వాక్రా మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్. ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన ఈ నారీ పథకం గురించి మీకు తెలుసా? మీ ఊర్లోనే ఉంటూ అదనపు ఆదాయం సంపాదించే గోల్డెన్ ఛాన్స్ ఇది. ఏంటి ఈ పథకం అంటే, ప్రతి గ్రామంలో కొంతమంది డ్వాక్రా మహిళలను డిజిటల్ ట్రైనర్స్ గా ఎంపిక చేస్తారు. మీకు స్మార్ట్ ఫోన్ వాడటం వస్తే చాలు, మిగతా సభ్యులకు ప్రభుత్వ యాప్స్ మరియు డిజిటల్ పేమెంట్స్ మీద అవగాహన కల్పించాలి. మరి దీనికి అర్హతలు ఏంటో తెలుసా? మీరు డ్వాక్రా సంఘంలో సభ్యురాలై ఉండాలి. వయస్సు 18 నుండి 45 ఏళ్ల మధ్య ఉండాలి. కనీసం 10వ తరగతి చదివి ఉండాలి. ముఖ్యంగా ఆండ్రాయిడ్ ఫోన్ వాడటం తెలిసి ఉండాలి. ఈ నారీగా ఎంపికైతే మీకు నెలకు మంచి ఇన్సెంటివ్స్ రావడమే కాకుండా గ్రామంలో డిజిటల్ లీడర్ గా మంచి గౌరవం లభిస్తుంది. ప్రతి గ్రామంలో 6 నుండి 10 మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. మరిన్ని వివరాల కోసం మన ఛానల్లో ఉన్న ఫుల్ వీడియోను ఇప్పుడే చూడండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.